నేను ఎవరినైతే ప్రత్యక్షంగా వెళ్ళి కలిసి ఫోటో ఫ్రేమ్లు ఇచ్చి సహకరించమని అడిగానో అందులో 80% సహకరించలేదు, ఎవరు ఇవ్వలేదు. అలా అని చెప్పి ఇవ్వనందుకు నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళు ఆల్రెడీ ఇచ్చి ఇచ్చి ఉన్నారు, ఎందుకు ఇవ్వాలి? బట్ మీకు తెలియాలని చెప్తున్నాను నేను. అంటే నేను ఇంత తిరిగినా సరే మనకు అవన్నీ సమకూరలేదని మీకు తెలియడం కోసం చెప్తున్నా. ప్రభాకర్ గారు ఎవరి దగ్గరికి అయితే తీసుకెళ్ళి వాళ్ళందరూ ఇచ్చారు. కర్ణాటకలో ఉన్న pyramid మాస్టర్ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కర్ణాటకలో ఉన్న మాస్టర్లు చాలా గొప్పగా సహకరించారు. మళ్ళీ గొప్పగా సహకరించారంటే అన్ని లక్షల లక్షలు వచ్చాయని అనుకోకండి, మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు కూడా చాలా చేసి చేసి ఉన్నారు కాబట్టి. బట్ కర్ణాటకలో జరిగిన గొప్ప విషయం ఏంటంటే కలిసిన ప్రతి వ్యక్తి కదిలారు. నేను మళ్ళీ ఇస్తానని ఎవరు అనలేదు. 500, 1000, 2000, 3000, 4000, 5000 ఇలాగే ఇచ్చారు అందరూ. కర్ణాటకలో అందరూ ఇలాగే ఇచ్చారు. కానీ ఎందుకు నేను గ్రేట్ అంటున్నానంటే కలిసిన ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు, అందుకే నేను గ్రేట్ అంటున్నాను.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.